గుడివాడ గ్రామంలో సంకులమ్మ తల్లి తీర్థ మహోత్సవం సందర్భంగా నిర్వహించిన మహాన్న ప్రసాదం స్వీకరణకు భక్తులు వేలాదిగా పోటెత్తారు. గిరిజన ప్రాంతంలో సంకులమ్మ తల్లిని సాక్షాత్తు లక్ష్మీదేవికి రూపంగా భావించి ప్రతి ఏటా గ్రామాల్లో ఘనంగా పూజలు నిర్వహిస్తారు. గ్రామంలోని సంకులమ్మ తల్లిని మొక్కుకుని పంట పొలాల్లో విత్తనాలు చల్లడం నుండి పంట పండి ధాన్యం ఇంటికి చేరే వరకు సంకులమ్మను ఆరాధించడం ఆనవాయితీగా వస్తుంది. విషయానికి వస్తే పాడేరు నడిబొడ్డున ఉన్న గుడివాడ గ్రామంలో ఉన్న సంకులమ్మ తల్లి స్థానంలో ఆలయం నిర్మించారు. గుడివాడలో సంకులమ్మ తల్లి ఆలయాన్ని నిర్మించి 10 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఈ ఏడాది సంకులమ్మ తల్లి దశమ వార్షికోత్సవాన్ని అతి వైభవంగా నిర్వహించారు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.